మిత్రమా, అది ఆ బాండి మీద ఆ పౌడరు వేస్తూ ఉండండి.
ఇది ఏం పౌడర్ గురుగారు?
నత్తలు,
ఆహా, ఓకే.
నక
నత్తలు,
గవ్వలు ఏవైనా సరే శుద్ధి ప్రక్రియ.
ఓకే ఓకే గురు.
పల్చగా పెట్టేసేయండి.
సరే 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 గురు.
పల్చగా పెట్టండి చెబుతా అట్లా.
ఓకే.
ఇది నక్క చిక్కిని నత్తలు అంటే నీటిలో గవ్వలు, నీటిలో ఉండేటువంటి గవ్వలు ఏవైనా సరే, ముత్యాల గవ్వలు కావచ్చు, నత్త గవ్వలు కావచ్చు, పల్చగా పర్వాలి సార్.
గవ్వలు. పరుస్తున్నా పరుస్తున్నా గురుగారు, పరుస్తున్నాను.
మూడు నెలల నుంచి ఎమ్మడబడుతున్నారు, దీన్ని పూర్తిగా చేయాలి అని వస్తున్నారు. ఇది నాలుగోసారా?
ఏదో నా అదృష్టం కొద్దీ వచ్చిందిలే గురుగారు ఇది. మీరు చేసింది కానీ నేను చేసిన పుణ్యం ఏదో నాకు దక్కింది. ఎక్కడో ఏడాడో తిరిగిన గురుగారు.
ఇది ఇంత శ్రమ పడుతున్నారా అని పరిణామం కూడా ఇంత ఇంత చేస్తారా అని అంది. దీని ప్రాసెస్ మొదట మనం ఏం చేసాము, నత్తల్ని పేడలో ఉడకబెట్టాము. మీరున్నారుగా, పేడలో ఉడకబెట్టిన తర్వాత ఉడకబెట్టి రెండు రోజులు అట్లానే, రెండు నుంచి ఏడు రోజులు అట్లా ఒట్టి పెట్టేసి తర్వాత తీసి శుభ్రంగా వేడి నీళ్ళతో కడిగి, కడిగిన తర్వాత ఆ నత్తలు
అవును. చూడండి చూడండి గురుగారు, ఇది సరిపోద్దా?
ఆ నత్తలను అట్లా ఇదే బాండి మీద వేసి నెయ్యితోటి ముందు శుద్ధి, నెయ్యి నెయ్యి ఒక కేజీకి ఐదు కేజీలు నెయ్యితోటి కాల్చేసాం.
నెయ్యి నెయ్యి.
అప్పుడు కాల్చిన తర్వాత కచ్చపిచ్చ నల్లగొట్టి మళ్ళీ చెరుకు ఆ నెయ్యి ఎంత తినిపించాలంటే నెయ్యి నత్తల వాసన వెళ్ళిపోయేంతవరకు అట్లనే
ఇది వంట.
అట్ల అట్లనే మన ఏంది బురద పోసుకుంటున్నారు, పొర్లాడుతున్నారు మీరంతగా.
చెప్పండి. ఆరి ఎక్కువ ఆరిపోయింది గురుగారు.
అది దాని తర్వాత చెరుకు రసము
చెరుకు రసంతో వేసాము.
వేసాము. తర్వాత గుంటకలాగ రసం కూడా వేసాము. గాడిద గడప రసం వేసాము. ఆ రసంతో ఉడకబెట్టాము. దాని తర్వాత కామన్ జాగ రసంతో కూడా వేసాము. వేసి దాన్ని మెత్తగా నూరి ఇప్పుడు మళ్ళీ ఫ్రెష్గా పెడుతున్నాము.
పెడుతున్నాం.
ఇది శుద్ధి.
ఇది ఎంతసేపు పెట్టాలి గురుగారు?
అది ఎర్రగా నల్లగా తెల్లగా అయిపోయింది దాకా పెట్టాలి. పెట్టిన తర్వాత మనకి చిటికెడు డైరెక్ట్గా ఇది నోట్లో వేసుకునే పరిస్థితి వచ్చేసింది. ఇది
వేసుకో, నేను వేయవచ్చు గురుగారు, చూస్తాను.
వేయచ్చు. ఇకది నకచికి గవ్వల, నీటిలో దొరికే ప్రతి గవ్వల శుద్ధి భస్మము. ఈ భస్మాన్ని అనుపానాలతో అన్ని జబ్బులకి వాడుకోవచ్చు. ఇది ఐదు మిల్లీగ్రాముల నుంచి పదిహేను మిల్లీగ్రాముల వరకు తినిపిస్తే షుగర్, మూత్రకృత్యాలు, మూత్ర సంబంధ వ్యాధులు, హృద్రోగాలు, గుండెకి సంబంధించిన వ్యాధులు, సకల వ్యాధులకి అనుపానంగా ఇచ్చుకోవచ్చు.
అంటే ఇది మనం దేనికైనా వాడచ్చు, ఏ భస్మంలోనే కలపచ్చు గురుగారు.
ఏ భస్మంలోనైనా కలుపుకుని వైద్యం చేస్తే ప్రతి భస్మము శంఖంతో కూడి, అంటే మీరు పాషాణ శంకు అనుకోవద్దు, ఏ పాషాణ వైద్యంలోనైనా ఏ వైద్యంలోనైనా దీన్ని అనుపానంతో వాడుకొనవచ్చును.
ఇది మోకాళ్ళ నొప్పులు కూడా పనిచేస్తుంది గురుగారు.
అన్ని నొప్పులు, హృద్రోగాలు, మూత్ర లివర్ వ్యాధులు అద్భుతంగా అడిగావు.
ఇది మన లివర్కి కూడా పనిచేస్తుందా?
అదే లివర్ వ్యాధులు, లివర్ సోరేసిస్.
అదేలే గురుగారు.
ఇప్పుడు పిల్లలకు వచ్చే చిన్న కడుపులో నొప్పి లివర్ సోరేసిస్ అని చెప్పి
పిల్లకాయలకి ఏమవుతుంది గురుగారు?
పిల్లల పిల్లలకైతే ఇప్పుడు టూ ఎంఎల్ నుంచి టూ మిల్లీగ్రాములు నుంచి పది మిల్లీగ్రాముల వరకు, పెద్దలకి ఐదు మిల్లీగ్రాముల నుంచి పది మిల్లీగ్రాముల వరకు ఇచ్చొచ్చు.
పదిహేను మిల్లీగ్రాము
కొన్ని సంవత్సరాలు మన శరీరంలో పనిచేస్తూనే ఉంటాయి వేరే మందులన్నీ కూడాను.
ఇది ఇది ఎన్ని రోజులైనా స్టాక్ ఉంటుంది గురుగారు?
స్టాక్ ఎన్ని సంవత్సరాలైనా నిలవ ఉంటుంది.
ఆహా.
ఇది యథార్థ మిత్రమా. ఇది పరిణామ ఇంత చాకరీ చేశారా అని అడిగేది.
చేస్తా ఉన్నాం కదా గురుగారు దీనికి.
అది సంగతి.
నెల్లూరు నుంచి వస్తుంది నేను. ఇది వచ్చినందుకు ఏదో మా గురుగారు ఏదో దక్కింది నాకు, అది అంతవరకు సంతోషం గురుగారు.
ధన్యవాదాలు మిత్రమా.
అది ఓకే.